ఆలయానికి వెళ్లే రమణ భక్తులు ఈ పాతాళలింగాన్ని శ్రద్ధాభక్తులతో దర్శించుకుంటారట. ఆలయ ప్రాంగణంలో నిత్యము సమాధవస్థలో ఉండే చిన్నస్వామి ఎవరో ఒకరు నోట్లో ఆహారం పెట్టేవారు. వారికి పెట్టే ఆహారం కూడా గుడిలో అమ్మవారికి అభిషేకం చేయగా కిందికి జారిన పాలే. ఆ పాలల్లో నీళ్లు, పసుపు, చక్కెర, అరటిపళ్ల ముక్కలు, ఇంకా ఇతర దినుసులు కలిసి ఒక రకమైన వింత ద్రావకం తయారయ్యేది. దీన్నే చిన్నస్వామి నోట్లో పోసేవారు. ఆయన మింగేసేవారు. దీనిని గమనించిన ఆలయ పూజారి చాలా నొచ్చుకుని అమ్మవారి అభిషేకానికై మొట్టమొదటిగా వాడిన పాలను, ఏ ఇతర పదార్థాలు ఇంకా కలపని పాలను సేకరించి స్వామికి పంపే ఏర్పాటు చేశారు. చిన్నస్వామి ఆలయ ప్రాంగణంలో ఉండగా కొంతకాలం ఏ ఆచ్ఛాదన లేకుండా ఉండేవారు. దీని